సెప్టెంబర్ పదిహేను నుంచి కొన్ని రాసుల వారికి రెండు చేతుల డబ్బే డబ్బు, అంతా శుక్రుని అనుగ్రహమే అంటున్నారు పండితులు. శుక్రుడు అతి ముఖ్యమైన గ్రహం. ఈయన విలాసానికి, సంపదకు ప్రతీక. అలాగే ప్రేమ, అందం వంటి వాటికి కూడా ఈయననే ప్రత్యేకంగా చెప్పుకుంటారు. అయితే సెప్టెంబర్లో శుక్రుడు ముఖ్యమైన సంచారం చేయబోతున్నారు. సూర్యునికి చెందిన రాశి అయిన సింహరాశిలోకి శుక్రుడు ప్రవేశించబోతున్నాడు. శుక్రుడు చేసే ఈ సంచారం ఎన్నో రాసుల వారికి కలిసొస్తుంది. ఇక సెప్టెంబర్ పదిహేనున శుక్రుడు సింహరాశిలోకి వెళ్ళి అక్టోబర్ తొమ్మిది వరకు అక్కడే ఉంటాడు. దీనివల్ల నాలుగు రాసుల వారికి విపరీతంగా డబ్బు కలిసే అవకాశం ఉంది. దానిలో ముందుగా మేషరాశి వారు నక్కతోక తొక్కినట్టే. సెప్టెంబర్ పదిహేనున జరిగే శుక్ర సంచారం వల్ల వారికి ఎన్నో శుభ ఫలితాలు దక్కుతాయి. వారి సంపద పెరుగుతుంది, ఆర్థికంగా బలంగా మారుతారు. జీవితంలో ఉన్న అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక వారు ఆనందంగా ఉంటారు. సింహరాశి. శుక్రుడు సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల ఆ సింహరాశి వారికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. సింహరాశి అధిపతి సూర్యుడు. అతడు సొంత రాశిలోనే ఉన్నాడు కాబట్టి సింహరాశిలో సూర్యుడు, శుక్రుడు కలుస్తారు. దీనివల్ల శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఇది ఈ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చేలా చేస్తుంది. ముఖ్యంగా వ్యాపారాలు గణనీయంగా లాభపడతాయి. ఇక తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడి దయ తులారాశి వారిపై ఎప్పుడూ ఉంటుంది. శుక్ర సంచారం వల్ల తులారాశి వారికి ఆర్థికంగా కలిసొస్తుంది. అకస్మాత్తుగా డబ్బు వచ్చి పడుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వారు చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. శుక్ర సంచారం అనేది వృశ్చిక రాశి వారికి సంపదను తెచ్చిపెడుతుంది. వారి ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. అప్పుగా ఇచ్చిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.